ఈ నెల ఐదున ప్రధాని నరేంద్రమోడీ సభను విజయవంతం చేయండి. బీజేపీ మండల అధ్యక్షులు బీకొండ రాములు ఈ నెల ఐదున మంగళవారం నాడు భారత ప్రధాని నరేంద్రమోదీ మెదక్, జహీరాబాద్ పార్లమెంట్లకు సంబంధించి పటాన్ చెరువు నందు జరిగే భారీ బహిరంగ సభకు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు పాల్గొన్నట్లుగా బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు బీకొండ రాములు నేత తెలియజేశారు. శుక్రవారం నాడు పాపన్నపేట మండల కేంద్రంలో మండల స్థాయి కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ బీజేపీ ప్రతి మండల కేంద్రంలో బహిరంగ సభకు సంబంధించిన సన్నాహక సమావేశాలు నిర్వహిస్తోందని, ఇందులో భాగంగా పాపన్నపేట మండల కేంద్రంలో జరిగే సన్నాహక సమావేశానికి జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యకర్తలను సమావేశపరిచి నరేంద్రమోదీ బహిరంగ సభకు దాదాపు రెండు వేల మంది కార్యకర్తలను, శ్రేయోభిలాషులను తీసుకురావాలని పిలుపునిచ్చారు. మూడవసారి మళ్లీ మోదీ ప్రధానమంత్రి కావడం ఖాయమని, దేశంలో నాలుగు వందల పైచిలుకు స్థానాలు గెలిచి బీజేపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోందని, మెదక్, జహీరాబాద్ పార్లమెంటు స్థానాలను నరేంద్ర మోదీకి బహుమానంగా ఇవ్వాలని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇందుకోసం ప్రతి కార్యకర్త నిరంతరం సైనికుల్లా కృషి చేయాలంటూ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి, జిల్లా సైనికులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎన్డీఏ కైవసం చేసుకుంటుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అట్టి తరుణంలో మెదక్ పార్లమెంటు అభ్యర్థిని కూడా మరి బీజేపీ అభ్యర్థిని కమలం గుర్తుకు ఓటేసి గెలిపించి నరేంద్ర మోడీకి సహచరునిగా పంపడానికి ఈ మన మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా మరి మన దేశం ప్రపంచంలోనే విశ్వగురువుగా వికసించడానికి మరి నరేంద్రమోడీ గారు ప్రధానమంత్రి కాకముందు అంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందు పదకొండవ స్థానంలో ఉన్నటువంటి మన దేశం ఈరోజు ఐదవ స్థానానికి రావడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో మూడవ స్థానం, అదేవిధంగా విశ్వగురువుగా మరి మారబోతా ఉన్నాం. మరి మోడీ గారికి ఉన్నటువంటి మోడీ గారిపై ఉన్నటువంటి ఆదరణ ఏదైతుందో అది ప్రపంచ దేశాలన్నీ కూడా గర్విస్తున్నాయి, స్వాగతిస్తూ ఉన్నాం. మరి మనమందరం కూడా ఈ ఐదవ తేదీ ఐదవ తేదీ ఏదైతే బహిరంగ సభ ఉన్నదో ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పేసి కార్యకర్తలందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. భారత్ మాతాకి.